Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి చాలా అంటే చాలా ఎక్కువగా స్టాక్ అనేది వచ్చిందండి. సో రీజన్ వచ్చేసి తెలిసిందే, మొన్న నిన్న అయితే ప్రైస్ కొద్దిగా పెరిగింది అండ్ నిన్న వెంటనే స్టాక్ రాలేదు కాబట్టి సో ఈరోజు స్టాక్ పెరిగింది, ఆ ఎఫెక్ట్ ఈరోజు పడింది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవైవ తేదీ అండ్ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఎనభై రెండు వేల బాక్సులు అండి. నిన్నటి మీద డబుల్గా అంటే రెండు అంటే నిన్నటి మీద చాలా ఎక్కువ వచ్చింది, అంటే నిన్న ఎంత వచ్చిందో దానికి డబుల్ వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఎనభై రెండు వేల బాక్సులు అండి, ఎయిటీ టూ థౌజండ్ బాక్సెస్ వచ్చింది. సో చాలా ఎక్కువగా వచ్చింది. ప్రైజెస్ ఎలా వెళ్ళేది నెక్స్ట్ వీడియో ద్వారా తెలియచేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ క్వాలిటీలు ఎలా ఉన్నాయి అంటారు, సో క్వాలిటీలు అయితే సేమ్ టు సేమ్ అండి, సెకండ్ క్వాలిటీలే ఎక్కువ వస్తున్నాయి. Thank you.